మా
మాధు, సత్యశ్రీ అనే అక్క ఆ? నా దగ్గర హాఫ్ లీటర్ పాలు ఉన్నాయి ఆంటీ, మీరు నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి జున్ను ఎలా చేయాలనేసి అడిగింది కదమ్మే.
ఆ!
నేను ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు పాలు ఉంటే వండి చూపించేసేదాన్ని, లేవు కదా.
అవును.
ఇప్పుడు చెప్తా నేను. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలు అవి స్ట్రాంగ్గా గట్టిగా అయిపోయే పాలు అనుకో, మనం వేరే పాలు కలుపుకోవచ్చు, ఒక ఇంకో హాఫ్ లీటర్ పాలు కలుపుకోవచ్చు చిక్కటి పాలు జున్ను పాలు.
హ్మ్.
కానీ ఇప్పుడు అవి ఇక్కడ ఏం చేస్తారంటే ఆల్రెడీ మురి పాలు ఇన్ని ఉంటే వాళ్ళు మిక్స్ చేసి ఇచ్చేస్తారనమాట పాలు, హాఫ్ లీటర్ పాలు.
అవును.
కాబట్టి మన సైడ్ అంటే ఇది వరకు కొంచెం మురి పాలు ఇన్ని ఇస్తే చాలు, ఒక లీటర్ పాలు వేసుకొని దాంట్లో ఎన్ని పాలు కలుస్తాయో అన్ని పాలు వేసుకొని వండుకునేటోళ్ళం.
హ్మ్.
ఏ ఇప్పుడు హాఫ్ లీటర్ పాలు ఎంత స్ట్రాంగ్ అవుతుందో నాకు తెలియదు కాబట్టి నీకు కరెక్ట్గా గట్టిగా అవుతుందో లేదా నీకు తెలియాలంటే అమ్మ ఒక చిన్న గ్లాసులో కొంచెం బెల్లం కలుపుకొని వే వేడి ఆవిరి పట్టించు, అది ఎంత స్ట్రాంగ్ అవుతుందో చూడు ఫస్ట్. బాగా స్ట్రాంగ్ అవుతుందంటే కనుక ఇంకా పాలు కలుస్తాయి, ఇంత స్ట్రాంగ్ నాకు వద్దు ఇంకా పాలు కలుపుతా కలుస్తాయి అని అంటే కనుక ఒక హాఫ్ లీటర్ పాలు కానీ, హాఫ్ లీటర్ పాలు వద్దు, పావు లీటర్ పాలు కానీ తీసుకొని అవి చిక్కటి పాలు ఉండాలి. అవి చిక్కగా ఉండాలంటే ఒక మిల్క్ పౌడర్ మిల్క్ పౌడర్ తీసుకోమా, అందులో పాల్లో మిక్స్ చేసి స్ట్రాంగ్ అవుతుంది, ఆ పాలు అందులో మిక్స్ చేయి.
హ్మ్.
అప్పుడు మనం పాలని ఇందులో వేసుకుంటాం కదా అన్నీ. ఇప్పుడు మనకి ఎంత బెల్లం కావాలి, బెల్లం ఏ మిరియాల పౌడరు, మిరియాల పౌడర్ నువ్వు ఎంత స్ట్రా మన నేను ఎక్కువ ఘాటుగా ఉంటే తినగలను అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కొంచెం మనం ఎంత తినగలుగుతామో అంత.
కానీ కంపల్సరీగా ఏసుకోవాలి.
మిరియాల పౌడర్ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి, అప్పుడే జున్ను టేస్ట్.
హ్మ్.
అది వేసుకొని ఇలాచి అవి కూడా వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి అప్పుడు అది మనం తీపి మనం ఎంత తింటాం అనేది మనకు తెలుస్తుంది కదా, చూసుకోవాలి, లేదంటే చప్పబడిపోతుంది. మనం ఇందులో చాలామంది బెల్లంతో తినరు, షుగర్తో ఇష్టపడతారు. షుగర్ అంటే షుగర్ వేసుకోవచ్చు, బెల్లంతో కావాల్సిన వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు అది కలిపేసిన తర్వాత బాగా బెల్లం కరిగేలా మిక్స్ చేసాక మనం తీపి ఎంత ఉన్నదో అనేది చూసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మనకి ఇలా పచ్చివి మనం తినలేము తాగలేము అన్న వాళ్ళు ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి చూపించి టేస్ట్ తీపి సరిపోయిందా లేదని వాళ్ళకి చూపించి అప్పుడు మనం బాగా అన్నీ మిక్స్ చేసేయాలి.
పెద్దోళ్ళుంటే చూపాలి.
లాస్ట్ని బెల్లం పౌడర్ కింద బాగా మెత్తగా ఆడుకుంటే మొత్తం కలిసిపోతుంది, లేదా పలుకు పలుకుల కింద ఉంటే అలా అడుగును ఉండిపోతుంది. ఏ మొత్తం బాగా మిక్స్ అయ్యాక మంచిగా ఇది మూత పెట్టేసి, ఇప్పుడు ఇక్కడ ఇలాంటి పెద్ద గిన్నె ఒకటి తీసుకున్నాం కదా, ఇగో ఇందులో కొన్ని నీళ్ళు వాటర్ ఎక్కువ వేసుకోవాలి మనం ఇలాగా.
హ్మ్. హ్మ్.
అంటే ఇడ్లీ కొంచెం తక్కువ వేసుకుంటాం, ఇది చాలాసేపు ఉడకాలి కదా.
అవును.
అప్పుడు ఇది ఇది దీని మీద ఇలా మూత పెట్టి దీంట్లో పెట్టేసి మళ్ళీ దీని మీద ఇంకో మూత వేసేయాలి.
హ్మ్.
అప్పుడు అంటే దాంట్లోకి ఈ ఆవిరి పడ్డ నీళ్ళు దాంట్లో పడవు, ఇప్పుడు ఈ పై ఇందులో ఉన్న ఆవిరి బయటికి పోదు.
హ్మ్.
అది మంచిగా ఉడుకుతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలాగా మీడియం ఫ్లేమ్లో ఉడికించే బాగా ఉడికించాలి. తెలుస్తుంది కదా మనకి ఇంత టైం అయ్యింది చూసుకోవాలి. అప్పుడు అది ఎంతవరకు వచ్చింది, గట్టిగా ఉందా లేదా నొక్కితే మనకి తెలిసిపోతుంది.
హ్మ్.
బాగా లవలవలాడింది అనుకో ఉడకనట్టు తెలిసిపోతుంది గట్టిగా అయిందా లేదా అన్నది. అది చూసుకొని బంద్ చేసేసుకోవాలి. కానీ వే అలాగే వదిలేయాలి దాన్ని, ఒక నాలుగు గంటలు ఐదు గంటలు అలా వదిలేయాలి. అప్పుడే అది బాగా స్ట్రాంగ్ అయ్యి మంచిగా మనం జున్ను తీసుకొని పెట్టుకోవడానికి అది బాగుంటుంది.
హ్మ్.
అదే నైట్ వండుకున్నాం అనుకో ప్రొద్దుటే తీసుకొని తింటే బాగుంటుంది.
ఇంకా బావుంటది.
మార్నింగ్ మార్నింగ్ కాకుండా టిఫిన్ అయి తిన్న తర్వాత తింటే బాగుంటుంది. మళ్ళీ మరీ ప్రొద్దుటే తినేసినా కడుపులో తిప్పినట్టు ఉంటుంది అనమాట.
అవును.
కాబట్టి అలా కానీ టైం అయితే ఇవ్వాలి. వేడి వేడి దాని మీద అస్సలు కదపకూడదు, కదిలిపోయి ఇరిగిపోయినట్టు అయిపోతుంది. మంచిగా స్ట్రాంగ్గా గట్టిగా రావాలనుకుంటే అలాగా. చాలామంది జున్ను రాక,
ఇప్పుడు స మొత్తం సల్లారిపోయాక కూడా ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని తింటే ఇంకా బావుంటది.
అవును ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మర్చిపోయాను నిజం, కూల్ అవ్వాలి.
కానీ మొత్తం కూల్ అయిపోవాలి జున్నన్న.
మనం ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ కూల్గా తినాలి స్వీట్గా అనుకున్న వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఆ!
అయినా ఈ చల్లదనానికి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తినలేరమ్మా.
అవును.
కాబట్టి మనం బయట వదిలేస్తే అలాగా. ఏ ఇక్కడ చాలామంది జున్ను రాక ఏం చేస్తారు తెలుసా, ఆ జున్ను పాలని పొయ్యి మీద పెట్టేసి ఇరగొట్టేసి దాంట్లో తినేస్తారు.
చక్కెర కలుపుకొని తి <chuckles>
అస్సలు నాకు ఇష్టం ఏం చెప్పాలి, జున్ను చక్కగా ఆవిరి పట్టిస్తే గడ్డ అవుతే అది చల్లారిన తర్వాత తీసుకొని తిన్నదే జున్ను. అర్థమవుతుందా? మన సైడ్ అయితే అలాగా. మరి ఇప్పుడు నీకు అర్థమైందా? అర్థం అవ్వకపోతే కనుక కమెంట్ చేయమని నేను నీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను కమెంట్ బాక్స్లోను, సరేనా? Thank you.